సో నిన్నటి ఎపిసోడ్ గురించి మాట్లాడే ముందు ఫస్ట్ దివ్యకి కంగ్రాచులేషన్స్ చెప్పాలి. ఎయిత్ క్యాప్టెన్ దివ్య అయింది నిన్న. సో అన్ని టాస్క్లు అవుతూ వచ్చాయి. సో లాస్ట్కి దివ్య అయింది. అండ్ టాప్ టూలో టాప్ త్రీలో భరణి, తనుజ అండ్ దివ్య ఉండే. బట్ టాప్ టూ సెలెక్ట్ చేసి తనుజకి ఇంకా ఆమ్, ఎవరికి మన దివ్యకి లాస్ట్లో టాస్క్ ఉందన్నమాట. అంటే ఎవరు ఆ, ఇద్దరు అంటే క్యాప్టెన్సీ టాస్కే కండక్టర్స్ అందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరు ఆ, ఏంటంటే ఈ స్టేజ్ పైన ఏదైతే వాళ్ళకు కేటాయించినటువంటి స్టేజ్ పైన ఒక్కొక్కరుగా వాళ్ళు ఆ డ్యాన్స్ చేస్తూ ఉంటే ఏంటంటే మరి మిగతా కంటెస్టెంట్స్ వాళ్ళందరూ కూడా ఎవరికైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో, ఎవరికి ఎవరైతే ఈ వీక్లో క్యాప్టెన్గా ఎవరినైతే చూడాలనుకుంటున్నారో వాళ్ళందరికీ అంటే వాళ్ళతో పాటు వెళ్ళి ఆపోజిట్లో ఉన్నటువంటి స్టేజ్ పైన అవ్వచ్చు, లేదంటే వాళ్ళతో ఉన్నటువంటి ఆ స్టేజ్లో వీళ్ళు కూడా వెళ్ళి డ్యాన్స్ చేయొచ్చు అనమాట. సో అది టాస్క్ ఫస్ట్ నుండి కూడా. అంటే ఫైవ్ కంటెండర్స్ ఉన్నారు కదా క్యాప్టెన్సీకి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు చేస్తూ వస్తుంటే ఆ, దివ్య, తనుజ ఇంకా మన భరణి వీళ్ళైతే టాప్ త్రీలో ఉండే. బట్ ఏంటంటే టాప్ టూవే తీశారు, ఎందుకంటే అక్కడ ఉంది ఫైవ్ మెంబర్స్. సో దాంట్లో ఇంకా లాస్ట్కి తనుజ అండ్ దివ్య ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళందరూ కూడా ఆ, మిగతా కంటెస్టెంట్స్ అందరినీ హెల్ప్ కోరుతూ వచ్చారు, నాకు హెల్ప్ చేయండి, నాకు హెల్ప్ చేయండి అని చెప్పి. సో ఫైనల్గా ఏంటంటే ఆ, దివ్యకి వ- అందరూ కూడా ఎక్కువ సపోర్ట్ చేసి ఆ, దివ్యని క్యాప్టెన్గా చేశారు. అండ్ దివ్య సైడ్ చాలామంది డ్యాన్స్ చేశారని చెప్పొచ్చు. ఫైవ్ మెంబర్స్ ఉంటే ఇటు సైడ్ త్రీ మెంబర్స్ అట్లా ఉన్నారు. అండ్ తనుజ నిన్న ఎవరు నిఖిల్ అనుకుంటా, నిఖిల కార్తిక ఒక, ఒక మాట అన్నారు, నాకు భలే అనిపించింది. She can't accept her her failures అని చెప్పి అన్నాడు. నిజంగా ఎవరు? తనుజ. అరే కాదమ్మా, న్- ప్రతిసారి ప్రతి టాస్క్లో ప్రతి వీక్ ప్రతిరోజు ఏదైనా టాస్క్ ఉంటే దాంట్లో ఓడిపోయి ఏడవటం ఏంటి నాకు అర్థం కాదు. ఓడిపోవడం అనేది అది ఇప్పుడు మనందరికీ తెలుసు, గేమ్లో ఒక టాస్క్ అవ్వచ్చు, గేమ్ అవ్వచ్చు, దేంట్లో అయినా కూడా ఒకరే విన్నర్ ఉంటారు, మిగతా వాళ్ళు విన్నర్ ఆర్ లూజర్ ఇట్లా ఉంటూ వస్తారు. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో కూడా అంతే. బిగ్ బాస్ హౌస్లో విన్నర్ ఆర్ రన్నర్ ఇద్దరే ఉంటారు, విన్నర్ ఒకరే ఉంటారు. అండ్ మీరు అంత ఆడ్చి ఆ, అంత ఆడి ఏడవడం ఏంటి? ఏడవడానికి కూడా సరే బాధ ఉంటుంది ఓడిపోయిన వాళ్ళకి, అది వేరు. నాకు ఎవరు హెల్ప్ చేయట్లేదు, నేను ఎంతగానో ఫైట్ చేస్తున్నా, నేను ఫ- స్టార్టింగ్ ఫస్ట్ డే నుండి ఫైట్ చేస్తూ వస్తున్నా అంటే మరి వీళ్ళందరూ టైంపాస్ చేసుకుంటూ వస్తున్నారా నీ పక్కపండి కంటెస్టెంట్స్? సో అట్లా ఏంటంటే ప్రతిదానికి ఏడుస్తుంది. ఏడవడం ఒక పక్కన పెడితే చిల్ సిల్లి సిల్లి రీజన్స్ అన్నీ చెప్తూ ఏడుస్తుంది. సో నాకెందుకో కరెక్ట్ అనిపించలేదు. బట్ ఏంటంటే తనుజకి బయట ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా వరకు పెరిగింది. అండ్ టాప్ వన్ ప్లేస్లో ఉంటుంది నామినేషన్స్లో ఉన్నప్పుడు అయితే, ఓటింగ్లో టాప్ వన్ ప్లేస్లో ఉంటుంది. అండ్ చాలా వరకు కూడా జనాలకి ఏంటంటే ఒక నమ్మకం వచ్చింది, తనుజాని కార్నర్ చేస్తున్నారు. తనుజాకి కార్నర్ చేసి తనని అంటే గేమ్ పైన కాన్సన్ట్రేస్ కాన్సన్ట్రేషన్ చేయకుండా ఉండేలా చేస్తున్నారని చెప్పి వాళ్ళకి అర్థమైంది. అండ్ బయట జనాలు కూడా ఏంటంటే తనుజాని గెలిపించాలి ఈసారి, లేడీ విన్నర్ని మనం ఒక ఉమెన్ని ఈసారి బిగ్ బాస్ విన్నర్గా మనం చేయాలని చెప్పి చాలామంది కూడా అనుకుంటున్నారు. మనం ఎక్కడ చూసినా ఇన్స్టాలో అవ్వచ్చు, సోషల్ మీడియాలో అంతా ఎక్కడైనా కూడా ఈ కామెంట్స్ అవ్వచ్చు, లేకుంటే పోస్టులు అవ్వచ్చు, ఈ తనుజ కళ్యాణ్ని ఇంకొంతమంది నెగిటివ్ కూడా ఎట్లా పోస్ట్ చేస్తున్నారంటే, మీరు బిగ్ బాస్ సీజన్ నైన్ పెట్టింది తనుజాని కళ్యాణ్ని వాళ్ళకి హైప్ చేయడానికైనా, తనుజాని విన్నర్ అండ్ కళ్యాణ్ని రన్నర్ చేయడానికైనా ఈ సీజన్ నైన్ పెట్టారా? అట్లయితే వాళ్ళిద్దరిని హౌస్లో పెట్టి వాళ్ళిద్దరికి రన్నర్ విన్నర్ అని ఎవరికొకరికి ఇస్తే అయిపోతుంది కదా, వాళ్ళిద్దరి మధ్యలోనే గేమ్స్ టాస్క్ అన్నీ పెడితే అయిపోద్ది అన్న వేలో కూడా కొంతమంది పోస్ట్ చేస్తున్నారు. బట్ ఏంటంటే ఈవిడ బయట ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్, ఇంత పిఆర్ టీము ఇంతగానం చేస్తుంది, బట్ ఆమె లోపల చేసేది ఏం లేదు, డొల్లా. ఏదన్నా అంటే ఏడ్చి సింపతి కొట్టేయడం ఒకటి చేస్తుంది ఆమె. లోపల చేసే పని ఒక్కటి అదే, ప్రతి దానికి ఏడుస్తుంది. గేమ్స్ ఆడుతుందా అంటే మరీ ఆడుతుంది అని చెప్పలేం, ఆడట్లేదు అంటే లేదు లేదు ఆడట్లేదు అని చెప్పలేం. ప్రతి దాంట్లో పక్కన వాళ్ళ హెల్ప్ ఖచ్చితంగా తీసుకుంటుంది. కొన్ని గేమ్స్లో పక్కన వాళ్ళ హెల్ప్ తీసుకోవాలని చెప్పి బిగ్ బాసే చెప్తాడు, బట్ అవసరం లేని దాంట్లో కూడా వేరే వాళ్ళ హెల్ప్ అడుగుతుంది. సో అది కరెక్ట్ కాదనిపించింది. అండ్ ఇంకా నెక్స్ట్ మాధురి గురించి మాట్లాడాలంటే మాధురి పాపం ఆమె అంటే బయట ఆమె క్యారెక్టర్ వేరు, అండ్ స్టార్టింగ్ వచ్చిన వన్ టూ డేస్ ఆవిడ క్యారెక్టర్ వేరు. ఆవిడ నిజం అంటే ఆవిడ నిజంగా ఎట్లా ఉంటుంది, ఆవిడ అసలు క్యారెక్టర్ ఏంటి అని ఆవిడ మాట తీరు కావచ్చు, ఆవిడ పనితీరు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చేంజ్ అయినాయి. ప్రతి ఒక్కటి కూడా జనాలకి చాలా బాగా నచ్చుతున్నాయి. ఆవిడ వ్యక్తిగతంగా అది ఏది జరిగినా అది వేరు, బట్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత ఆవిడ అసలు మొత్తంగా ఆవిడ కనిపించేటువంటి ఆవిడ అసలు మాధురియే వేరు, ఇంతకుముందు ఉన్న మాధురి వేరు. చాలా వరకు కూడా నాకు డిఫరెన్స్ కనిపిస్తుంది. స్టార్టింగ్ వచ్చిన వన్ టూ డేస్లో ఆ ఓవర్ యాక్టింగ్ ఇంకా ఇవన్నీ ఏదైతే ఉన్నాయో అవి ఇప్పుడు లేవు. వస్తూ వస్తూ ఏంటంటే వన్ టూ త్రీ డేస్లోనే అవన్నీ తగ్గిపోయి సెట్ అవుతూ వచ్చాయి. అండ్ ఇంకా లాస్ట్ వీక్ ఆ రమ్య ఎవరు మన ఈ చిట్టి పికిల్స్, అలేఖ్య చిట్టి పికిల్స్ ఆమె వచ్చి వన్ వీకే ఉండిపోయింది కదా. సో ఈవిడకి అర్థమైంది ఇట్లాంటి ఓవర్ యాక్టింగ్ మాటలు, ఇట్లాంటి కథలు ఇవన్నీ చేస్తే ఉండేలా లేను, నేను కూడా చిన్న చిన్న చేంజ్ అవుతూ రావాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా కూడా వచ్చిన ఏమంటారు వచ్చిన ఒక వన్ టూ ఆ టైంలోనే వన్ టూ వీక్స్లోనే వీళ్ళకి ఏంటంటే వార్నింగ్లు అవ్వచ్చు, నాగార్జున వచ్చి చెప్పడం అవ్వచ్చు, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. బట్ ఏంటి ఈవిడ వచ్చిన మా ఫస్ట్ రోజే మాధురి ఇంకా ఈ చిట్టి పికిల్స్ వీళ్ళిద్దరూ మాటలు జారీళ్ళు అవతల వాళ్ళ గురించి వాళ్ళ క్యారెక్టర్ డిసైడ్ చేస్తూ, ఇంకా ఎవరు మన తనుజ వాళ్ళే కళ్యాణ్కి లీనియన్స్ ఇస్తుంది, కావాలని చేతులు లేపించుకుంటుంది, అట్లా ఇట్లా చేస్తుంది, నేనైతే లాగిపెట్టి ఒకటి కొట్టేదాన్ని, ఇట్లాంటి మాటలన్నీ వదిలింది. జనాలు ఏం చేసేది బయటికి పంపించారు. సో ఇట్లా చేసే వాళ్ళని ఉంచరు అని చెప్పి మాధురికి అర్థమైంది. అందుకే ఆమె అవన్నీ కూడా పక్కన పెట్టేసి తన ఒరిజినల్ క్యారెక్టర్తో ఉంటుంది ఇప్పుడు. అండ్ ఎంటర్టైన్మెంట్ అయితే భలే ఇస్తుంది, ప్రతి ఒక్క టాస్క్లో కూడా ఫన్ క్రియేట్ అయ్యేలా చేస్తుంది.
అండ్ ఇక సంజన గురించి మాట్లాడాలంటే సంజన ఏంటంటే తను ఒక నేను ఎక్కడా కనిపించట్లేదో స్క్రీన్ పైన, నేను ఇంకా ఎట్లాంటి కంటెంట్ చేస్తే బాగుంటుందో అన్న ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆమె ఉంటుంది. కానీ ఆమె ఒరిజినాలిటీ ఇంకా బయట తీయట్లేదు. ఇమాన్యుయల్ అంటుంది, నువ్వు చాలా గ్రేటు, నువ్వు ఎవరితో గొడవ పడవు, నువ్వు మంచి కంటెంట్ ఇస్తావు, ఎంటర్టైన్మెంట్ చేస్తావు, స్క్రీన్ పైన ఎక్కువసేపు కనిపిస్తావు, కానీ నేను కనిపించట్లేదు అమ్మ అని చెప్పి నాకు అనిపిస్తుంది అని బాధపడుతుంది. అదా బాధపడాల్సింది మీరు. గేమ్ ఎట్లా ఆడుతున్నాం, మనం గేమ్ మంచిగా ఆడుతున్నామా, ఎంటర్టైన్మెంట్ కంటెంట్ ఎట్లా ఇస్తున్నాం అదే ఆలోచించండి. స్క్రీన్ పైన ఎంతసేపు కనిపిస్తున్నాం, నేను ఏమంటారు తక్కువసేపు కనిపిస్తున్నా, ఇమాన్యుయల్ మంచిగా కనిపిస్తున్నాడు, ఇమాన్యుయల్ ఎవరితో గొడవ పడడు, మరి మీరెందుకు గొడవ పడుతున్నారు? మరి ఆయన గొడవ పడట్లేదు, మరి ఆయన మీకంటే ఎక్కువ స్క్రీన్ టైం ఆయన తీసుకుంటున్నాడు. గొడవలు ఒక్కటే మీకు అటెన్షన్ ఇస్తుందంటే అది చాలా వరకు కూడా తప్పు. గొడవలు అనేది చాలా పెద్ద ప్రమాదాలకు దారితీస్తుంది, అలాగే మీ క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే గొడవలు పడినప్పుడు కోపంలో మన ఒరిజినాలిటీ అంటే మనకు అనాలని లేకున్నా కూడా కొన్ని కొన్ని మాటలు వదిలేస్తాం. అట్లా మీరు కావాలన్నా మీకు తెలియకనా కానీ చాలా మాటలు వదిలేశారు. రాము పైన అవ్వచ్చు, సుమన్ శెట్టి పైన కూడా అవ్వచ్చు. సుమన్ శెట్టిని స్టార్టింగ్లో మేము గాజులు వేసుకొని ఏం కూర్చోలేదు, లేదంటే నేను సుమన్ శెట్టి ఏం కాదు, నేను అండ్ దాని తర్వాత చెత్త క్యాప్టెన్ అని చెప్పి అనడం కానీ ఇష్టం వచ్చింది మాట్లాడతారు. అండ్ ఇంకా రామ్ గురించి చూసుకున్నట్టయితే నేను రాములాగా ఏది పడితే అది అంటే నేను సైలెంట్గా కూర్చోను అని రాముని అన్నారు. అండ్ నువ్వు ఎక్కంచెలు వచ్చినావు కూడా తెలుసుకో, నువ్వు ఎక్కంచెలు వచ్చినావు, నువ్వు ఎక్కంచెలు వచ్చినావు అని తనను మాట్లాడారు రాముని. సో ఈ సంజన క్యారెక్టర్ అనేది అస్సలు కరెక్ట్ కాదు. కాకపోతే సంజనాని ఎందుకు ఉంచుతున్నారు? నేను ఇంకొకటి కూడా చెప్దాం ఏంటంటే ఈ ఓటింగ్, జనాల ఓటింగ్ తోటి వీళ్ళని బయటికి పంపాలని ఇట్లాంటివన్నీ చెప్తారు కదా నాగార్జున వీకెండ్లో వచ్చినప్పుడు, అవన్నీ వేస్ట్ సుత్తి మాటలు అవన్నీ. బిగ్ బాస్ హౌస్లో ఎవరిని ఉంచాలి ఎవరిని తీసేయాలని చెప్పి ఆ బిగ్ బాస్ వాళ్ళ టీము, ఆ బిగ్ బాస్ నాగార్జున వీళ్ళు టీం అంతా వర్క్ చేశారు అంతే తప్ప ఈ వీళ్ళ ఓటింగ్ తోటి ఇవన్నీ అసలు కానే కాదు. నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నా అంటే చాలామందిని కూడా ఇప్పుడు last week sorry last week కాదు ప్రీవియస్గా శ్రీజ ఎలిమినేట్ అయినప్పుడు Sreeja voting percentage almost eighty percent ఉంది. అసలు శ్రీజ ఎలిమినేట్ అవ్వాల్సిన ఏమంటారు టైమే కాదు అది. తనకు ఓటింగ్ ఉంది, తనని శ్రీజాని బయటకు పంపించాలని ఎవరు అనుకోలేదు. బట్ ఏంటి ఏదో గేమ్ పెట్టి చాలా సిల్లీగా ఎలిమినేట్ చేశారు. అండ్ చాలామంది తర్వాత బయట గొడవలు చేస్తే భరణిని అలానే శ్రీజని అన్ఫెయిర్ ఎలిమినేషన్ అని చెప్పి బయట గొడవలు చేస్తే మేము అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళి తగలబెడతాం, దాన్ని చుట్టుముడతాం అని చెప్పి జనాలు ఇట్లాంటివి చేస్తే అప్పుడు మళ్ళీ శ్రీజను ఈ భరణిని వీళ్ళందరినీ కూడా మళ్ళీ రీఎంట్రీ ఇచ్చినట్టుగా చేసి హౌస్లో ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదు అని చెప్పి మళ్ళీ ఏమంటారు ఆడియన్స్ డిసైడ్ చేస్తారని చెప్తున్నారు. ఎంత పిచ్చి నా కొడుకులా చేస్తున్నారంటే మరి పిచ్చోళ్ళు జనాలా లేకుంటే బిగ్ బాసా లేకుంటే ఇంకే పోయే కంటెస్టెంట్సా అర్థం కావట్లేదు.
అక్కడ ఇంట్లో ఎవరు ఉండాలి, బయటికి ఎవరు పోవాలని చెప్పి మీరు గేమ్లు ఆడాలి అని చెప్పి గేమ్లు ఆడితే భరణి గెలిచిండు. భరణి గెలిచినప్పుడు మరి టాస్క్ల వల్ల, గేమ్స్ వల్ల, దీనివల్లనే భరణి ఇంట్లో ఉన్నాడని చెప్పి బిగ్ బాస్ చెప్పాలి. లేదు, అట్లా చెప్పాలి. ఏం చెప్పిండు? శ్రీజ అండ్ భరణి మీ ఇద్దరిలో ఎవరు ఇంట్లో ఉండాలో ఆడియన్స్ నిర్ణయించారు. ఆడియన్స్ ఓటింగ్ తోటి మీరు ఎవరు బయటికి వెళ్ళాలో మేము చెప్తున్నామని చెప్పి ఏం చేశారు, భరణికి స్టే అని చెప్పి ఇచ్చారు, శ్రీజకి ఎగ్జిట్ ఇచ్చారు బోర్డు. ఇప్పుడు గేమ్స్ వల్ల భరణి ఇంట్లో ఉన్నాడా లేదంటే ఓటింగ్ వల్ల ఉన్నాడా? శ్రీజ బయటికి రావడానికి కారణం టాస్క్లా లేకపోతే ఓటింగా? ఏదో కరెక్ట్గా చెప్పండి. ఇప్పుడు ఓ ఓటింగ్ ఏమో శ్రీజాకు ఉంటుంది, గేమ్స్ ఏమో టాస్క్లు ఏమో భరణి గెలిచాడు. మరి దేనివల్ల ఉన్నారో అది క్లారిటీగా చెప్పాలి. ఈ టాస్క్లన్నీ ఆడిపించి, అండ్ ఇంకొకటి ఏంటంటే భరణి తరపున వేరే వాళ్ళు ఆడారు, టాస్క్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేరే వాళ్ళు ఆడారు. అండ్ శ్రీజ అక్కడ శ్రీజానే ఆడింది. సో ఇదంతా కూడా కరెక్ట్ ఒక ప్లానింగ్ పద్ధతి లేకుండా బిగినర్స్ మిస్టేక్స్ అన్నట్టు ఇవన్నీ కూడా బిగ్ బాస్ చేసేటి. సో ఇంకా దాని తర్వాత మనం సుమన్ శెట్టి గురించి, అట్లాగే కళ్యాణ్, డేమాను, రీతు వీళ్ళందరి గురించి కూడా మాట్లాడాలి. వీళ్ళందరూ కూడా ఏంటంటే మంచిగా అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఏంటంటే సెవెన్ ఎయిట్ వీక్స్ అయిపోతూ ఉంది. సో వీళ్ళందరూ కూడా ఏంటి అలవాటు అయిపోతుంది హౌస్లో, బిగ్ బాస్ హౌస్లో ఏంటంటే ఇంకా స్టార్టింగ్ వన్ టూ వీక్స్లో ఏదైతే ఆ ఫైర్ ఉంటుంది, లేదంటే కొత్తగా వచ్చినామని చెప్పి ఒకరినొకరిని పరిచయాలు ఎక్కువ పెరగకపోవడం కావచ్చు, బాండింగ్ ఆ ర్యాప్ ఉండకపోవడం కావచ్చు, ఇట్లా ఉంటుండే అన్నట్టు. బట్ వస్తూ వస్తూ ఉంటే అంటే వాళ్ళే ఇంకా మొత్తం ఒక ఫ్యామిలీ లాగా ఉంటారు. సో ఇప్పుడు ఏంటంటే అంటే గొడవలు అవుతున్నాయి, కొట్లాడుకుంటున్నారు, సీరియస్ అవుతున్నారు, అన్నీ జరుగుతున్నాయి. కానీ ఏంటంటే ఇంకా వెంట వెంటనే కూల్ అయిపోవడం, వెంట వెంటనే మాట్లాడుకోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అన్నమాట. సో ఎందుకంటే వాళ్ళకి అదే ప్రపంచం, వాళ్ళకి ఏముండదు, బయట ప్రపంచంతో కనెక్షన్ ఉండదు, ఒక ఫోన్ ఉండదు, టీవీ ఉండదు, టైం ఉండదు, ఏముండదు. సో ఎందుకు వాళ్ళు వాళ్ళే మళ్ళీ ఇప్పుడు గొడవ పడినా కూడా వెంటనే మాట్లాడుకోవాలి. సో ఇట్లా జరుగుతుంది మొత్తంగా. ఈ వీక్ క్యాప్టెన్ అయితే దివ్య అయింది. సో మరి ఈ దివ్య తన క్యాప్టెన్సీని ఎట్లా చేస్తుంది, కరెక్ట్ ఉంటుందా లేకుంటే ఏమంటారు ఏమైనా తప్పులు చేస్తుందా, ఈ వీక్ అంతా కూడా చూస్తే మనకు తెలుస్తుంది. అండ్ ఈ రోజు నాగార్జున వచ్చి ఖచ్చితంగా కూడా సంజనాని గట్టిగా వేసుకుంటారు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సంజన మాట్లాడేటువంటి మాటలు, చేసేటువంటి పనులు అన్నీ అట్లనే ఉన్నాయి. అండ్ ఇంకా నాకు తెలిసి నిన్న జరిగినటువంటి క్యాప్టెన్సీ టాస్క్లో కూడా ఎందుకో ఒక దగ్గర తనుజ ఒక పాయింట్ రేజ్ చేసింది, ఈక్వల్గా ఉన్నాము అని చెప్పి తనుజ ఒక పాయింట్ రేజ్ చేసింది. దాని గురించి రామును కూడా తిట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ తనుజ ఇదే టాపిక్ పైన, ఇదే దీనిపైన నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా రాముని తనుజ నామినేట్ చేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి. నెక్స్ట్ వీక్ తనుజ చేతిలో నామినేట్ అయ్యే ఫస్ట్ పర్సన్ రాముయే అయి ఉంటాడు. ఎందుకంటే తనుజ వెళ్ళి నాకు హెల్ప్ చేస్తావా అని అడిగినప్పుడు రాము చేయను అని చెప్పాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే లాస్ట్లో కావాలని చెప్పి దివ్యని రాము క్యాప్టెన్ చేశాడు అని చెప్పి తనుజాకు ఒక గట్టి పాయింట్ ఉంది. దీని గురించి ఖచ్చితంగా నామినేట్ చేస్తుంది, చూస్తూ ఉండండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను.